Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today నేను మరొక మినీ సింపుల్ టెంపుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా పటాలకి దీపారాధన చేసుకొని బయలుదేరాము. ఈరోజు మా వారి పుట్టినరోజు అండి, అందుకని మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు ముందు ముందు మీకే తెలుస్తుంది. ఈలోపు మా బుడ్డోళ్ళు ఇద్దరు కారులో వెనక కూర్చొని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. మా వారు కార్ డ్రైవ్ చేస్తున్నారండి. జస్ట్ ఇప్పుడే బయలుదేరాం మనము. మా బుడ్డక్క హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమన్నానని కంటిన్యూగా హాయ్ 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 అని చెప్తుంది. ఇలా ఉంటుంది మా పిల్లలతో అల్లరి. మనం స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నామండి. దారిలో ఇక్కడ బచ్పన్ అనేది పిల్లల బట్టల షాప్ ఉంది. లోపలికి వెళ్తే రేట్లు మాత్రం అద్దరిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇది మినర్వా గ్రాండ్ హోటల్ అనేది చాలా రిచ్గా ఉంటుందండి. I think నెల్లూరులో ఇది ఒక 5 స్టార్ హోటల్ లాగా ఉంటుంది. అలా అలా మన జర్నీ సాగిపోతూ ఉంది. ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. ఇవాళ మనం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నామండి, నరసింహకొండకి. సో దారిలో మరొక టెంపుల్ కనిపించింది, రామాలయం అనుకుంటాను. ఇదే ఎంజీబీ మాల్. ఇది చాలా బాగుంటుందండి. A to Z అన్ని వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. Grocery items, clothing, movie, kids zone, games zone అన్నీ ఉంటాయి. కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందండి. బయట పిల్లలు సరదాగా ఆడుకోవడానికి చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎంజీబీ మాల్. దీని పక్కనే ఈ మధ్య రీసెంట్గా మరొక మాల్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు, అదే రెయిన్. ఇక్కడ కూడా కొత్త కొత్త మూవీస్ ఆడుతున్నట్టున్నాయి. అద్దోండి బయట పోస్టర్లన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మా బుడ్డక్క ఎంజీబీ మాల్కి రెయిన్కి తిప్పలేదని అలిగి గమ్ముగా బొజ్జానుంది కారులో. సో మనం అలా ముందు ముందుకు వెళ్తూ ఉంటే కనిపిస్తుంది కదండి, అది రిలయన్స్ మార్ట్. ఇక్కడ మరొక ఫ్లెక్సీ వేశారండి, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంట జొన్నవాళ్ళలో. కానీ ప్రజెంట్ మనం నరసింహకొండకి వెళ్తున్నాము. కనిపిస్తుంది కదా, ఇది స్వర్ణాల చెరువు. రొట్టెల పండుగ కూడా ఇక్కడ చేస్తారండి. ఇక్కడ ఇంకా చాలా స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. సో మనం అలా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఇది ఇరుకళల పరమేశ్వరి దేవి ఆలయం. నెల్లూరు గ్రామ దేవతగా కొలుస్తారండి ఇవిని. కోరిన వారికి కోరికలు తీర్చే బంగారు తల్లి అండి. సో మనం అలా వెళ్తూ ఉంటే దారిలో కొంచెం గ్రీనరీ కనిపించి షూట్ చేశానండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఇది TCS ion digital zone అంట. టాటా కన్సల్టింగ్ సర్వీస్ వాళ్ళు ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ ఓపెన్ చేసినట్టున్నారు. మళ్ళీ మనకి మరొక ఆంజనేయ స్వామి కనిపించారండి. సో ఇదే నా ఫేవరెట్ వ్యూ, ఎందుకంటే శివుడు అంటే నాకు చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా ఎంత కలగా ఉందో. సో మనం అలా ముందు ముందుకు వెళ్తూ ఉంటే దొడ్ల డైరీ కనిపిస్తుంది. ఇక్కడ ఎప్పుడు క్రౌడ్గా ఉంటుందండి. పాలకోవాలు, ఐస్ క్రీమ్, పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మనం కూడా రిటర్న్ లాగి తీసుకున్నాము.
చూడండి, చుట్టూ చెట్లతో ఎంత గ్రీనరీగా ఉందో మీకు కనిపిస్తుంది కదండి పైన వ్యూ. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నామండి, ఆ కొండ మీదకి వెళ్తున్నాము. ఏదేమైనా సరే కొండల మీదకి వెళ్ళాలంటే మాత్రం నాకు చాలా భయం, కానీ పిల్లల కోసం వెళ్ళాల్సి వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది ఆర్చు. ఈ ఆర్చ్కి స్ట్రైట్గా వెళ్తే మరొక టెంపుల్ వస్తుంది. ఈ ఆర్చ్కి లెఫ్ట్ సైడ్ కట్ అయి వెళ్తే నరసింహస్వామి టెంపుల్ వస్తుందండి. ఇక్కడ బోర్డు కూడా రాస్తున్నారు చూడండి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ నరసింహస్వామి ఆలయం అని. చూస్తున్నారు కదా దూరంగా. ఇప్పుడు ఆ కొండపైకే వెళ్ళాలి మనం. ఇదంతా కింద ఊరు, కిందంతా ఊరు, పైన కొండ మీద మాత్రం దేవస్థానం ఉంటుందండి. సో మనం ఇప్పుడు కొండ మీదకి వెళ్తూ ఉన్నాము. అలాగే కింద చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి. ఈ రథం చూసారు కదండి, బ్రహ్మోత్సవాలప్పుడు దేవుడిని ఈ రథంలోనే ఊరేగిస్తారంట. మనం ఇప్పుడు నరసింహస్వామి టెంపుల్ కొండపైకి వెళ్తున్నామండి. శ్రీ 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 వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నరసింహకొండ. అలా వెళ్తూ ఉన్నాము. చుట్టూ చూశారు కదా, ఆ పక్క ఈ పక్క చెట్లు ఎంత బాగున్నాయో. కొండపైకి వెళ్ళాలంటే కార్ పార్కింగ్కి డబ్బులు ఛార్జ్ చేస్తున్నారండి. సో మనం ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. చూశారు కదా ఘాట్ రోడ్లు. నిజంగా ఈ కొండను తలచి, ఈ కొండనంతా తొలిచేసి ఈ రోడ్లు వేసిన ఇంజనీర్లకి చేతులెత్తి మొక్కచ్చు అనిపిస్తుందండి. సో అలా వెళ్తూ ఉన్నాము దేవుని నామస్మరణ చేసుకుంటూ. అక్కడంతా చిన్న చిన్న దేవుడి విగ్రహాలన్నీ ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కొండో. ఈ కొండను తొలిచే మనకి నూతనంగా దేవస్థానం నిర్మించారండి. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు, కానీ గుడి మాత్రం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. కొత్తగా ఈ ముందంతా ఈ మండపాన్ని అంతా కట్టించినట్టున్నారు. సో మనం ఫైనలీ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము, లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ దగ్గరికి. మా వారు పిల్లలు వెళ్తూ ఉన్నారు, నేను మాత్రం వెనక వీడియో షూట్ చేస్తున్నానండి. సో మనం లోపలికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా గుడి ఎంత బాగా ఉందో. ఇదంతా పురాతన కట్టడం లాగుందండి. పెద్ద పెద్ద రాళ్ళతో, ఎటు చూసినా శిల్పకళతో మనసంతా ఆహ్లాదంతో నిండిపోతుంది కదా. ఈ గుడిని పల్లవుల రాజైన మొదటి నరసింహవర్మ కట్టించారంట. నేను కూడా ఎక్కడో బుక్లో చదివానండి.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో గుడి. మనం లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాము. చూస్తున్నారు కదా, ఇదే ధ్వజస్తంభం. ఇక్కడ కింద లక్ష్మీ నరసింహ స్వామి వారి పటం ఉందండి. టెంకాయలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ టెంకాయలు సమర్పించుకొని అవి గర్భగుడిలోకి తీసుకెళ్తే స్వామివారు అర్చనలు చేస్తారంట. మా వారు టెంకాయ కొడుతున్నారు, పిల్లలు మాత్రం మెట్ల మీద కూర్చొని చూస్తూ ఉన్నారండి. సో దేవుడికి టెంకాయ కొట్టేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కి గర్భగుడిలోకి వెళ్ళాలండి. మా బుడ్డకి ఎవరైనా ఎత్తుకుంటే రాదు, అలాగని నడవలేదు, అందుకని చిన్న చిన్నగా నడుస్తూ ఉంది. మనం ఇప్పుడు గర్భగుడిలోకి వచ్చేసామండి. గర్భగుడిలో ఫొటోస్ అనేవి అలౌస్ లేదంట, కానీ నేను రిక్వెస్ట్ చేసి ఒక 10 సెకండ్స్ తీశాను. చూస్తున్నారు కదా లక్ష్మీ నరసింహ స్వామి వారిని. ఈ స్వామివారి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పైన మనం అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మా బుడ్డక్క టెంకాయ పట్టుకొని నించోని ఉంది. సో అలా పైకి వెళ్తూ ఉంటే మనకి మరొక రెండు బుడ్డ హనుమంతులు కనిపించారండి. ఇవాళ మా వారు పుట్టినరోజు అని చెప్పాను కదా, అందుకని చాక్లెట్ల బదులు కొబ్బరి మొక్క ఇస్తున్నారు. చూసారు కదా ఎంత చక్కగా తీసుకుంటున్నాయో, ఎంత పొలైట్గా ఉన్నాయో చూస్తుంటేనే చాలా ముచ్చటేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చేతికి ఇవ్వంగానే ఎంత బాగా తీసుకుంటున్నాయో చూడ్డానికి చాలా క్యూట్గా అనిపించాయి. సో వాటికి చాక్లెట్స్ బదులు కొబ్బరి ఇచ్చేసి మనం అమ్మవారి దర్శనానికి బయలుదేరామండి. చూస్తున్నారు కదా, మధ్యలో మా బుడ్డక్క ఈ హనుమంతులకి బాయ్ చెప్పి బయలుదేరింది. ఫైనలీ అమ్మవారి టెంపుల్ కూడా వచ్చేసాము. అమ్మవారిని దర్శించుకున్నాక బయటకు వచ్చేసామండి. కొండపై నుంచి ఈ విధంగా వీడియో షూట్ చేశాను. చూస్తున్నారు కదా వ్యూ, గాలిగోపురం ఎంత ముచ్చటగా ఎంత బాగుందో. ఇదంతా కొండపై నుంచి వ్యూ అండి. చుట్టూ గ్రీనరీగా చూడ్డానికి భలే ఉంది కదా, అందుకే షూట్ చేశాను. పైనుంచి చూస్తుంటే చాలా ప్రశాంతంగా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కొండలో. ఈ కొండలన్నింటినీ తొలచేసి ఈ విధంగా ఆలయాన్ని నిర్మించారు. దూరంగా గాలి మరలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తారంట. నాకు వీటి గురించి పెద్దగా ఐడియా లేదు. ఆల్మోస్ట్ సూర్యాస్తమయం కూడా అయిపో వస్తుంది. సన్సెట్ సమయంలో ఈ వ్యూ మరింత అందంగా ఉంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఈ చెట్టు పేరు సంతాన వృక్షం చెట్టు అంట. పిల్లలు లేని వారు ఈ చెట్టుకి ఉయ్యాల కట్టి ముడుపులు సమర్పిస్తే అమ్మవారు వాళ్ళకి పిల్లల్ని కలగచేస్తారంట ఫ్రెండ్స్. చాలా నమ్మకంగా వస్తారండి భక్తులు. అలాగే కోరుకున్న భక్తుల యొక్క కోరికలన్నీ తీరిపోతాయండి. ఈ విధంగా కొండపై నుంచి కొంచెం వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత మా బుడ్డక్కోళ్ళని దిగిరమ్మంటే దిగిరాకుండా ఆడుకుంటూ ఉన్నారు. నువ్వెళ్ళంటే నువ్వెళ్ళు ముందంటూ ఆడుకుంటూ వస్తున్నారండి. మన దర్శనం అయిపోయినాక కిందకి వచ్చాము. ఇక్కడ దేవుడి ప్రసాదాలు అమ్ముతున్నారండి. మేము కూడా దేవుడి ప్రసాదం తీసుకున్నాము. సో అలాగా దేవుడి ప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చేసామండి. బయట భిక్షాటన చేస్తున్నారు కదా, వాళ్ళకి మన దగ్గర ఉన్నదాన్ని ఎంతో కొంత తోచిన సహాయంగా ఇచ్చామండి. ఈ విధంగా వీళ్ళకి ఇస్తేనే మనకు ఎంతో పుణ్యం వస్తుంది. సో ఈ విధంగా మన టెంపుల్ టూర్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ గుడిని దర్శించండి ఫ్రెండ్స్, మీకంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.